నాగరాజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎల్ విశాఖ జిల్లా కార్యదర్శి ఏదైతే గత ప్రస్తుతం ప్రభుత్వం గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలో రాగానే విద్యా వ్యవస్థను అభివృద్ధి చేస్తాం ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళ అభ్యున్నతికి కృషి చేస్తాం ఈ దేశంలో పేద విద్యార్థులకు చదువుకోవడానికి ఎటువంటి ఆటంకాలు రాకూడదు దానికి మేమే హామీ అని చెప్పేసి గతంలో లేనిపోని హామీలు ఇచ్చే రోజు కోట అధికారులు రావడం జరిగింది తీరా అధికారంలోకి వచ్చాక ఎవరైతే గత ప్రభుత్వం పేద వైద్య విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఎవరైతే డాక్టర్లు ఎవరకున్నారో వాళ్ళకి కలవడం నెరవేరాలని చెప్పేసి గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలను తీసుకొస్తే ఈరోజు కూటమూర్ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలల్లో పది మెడికల్ కళాశాలని పీపీపి పేరుతో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని పేరుతో ఈరోజు పూర్తిగా ప్రైవేట్ పనులు చేసే పరిస్థితి కనపడతా ఉంది నారా లోకేష్ గారు యువగల బాధ్యతల్లో ఏదో కాదు ప్రభుత్వం పదిహేడు కాలం కళాశాలను నిర్మించినప్పటికీ జీవో నంబర్ వన్ నాట్ సెవెన్ వన్ ఎయిట్ తీసుకొచ్చి ఆ రోజు కేటగిరీలు విభజించి కొన్ని సీట్లు అమ్ముకుంటా ఉందని చెప్పేసి గతంలో ఆరోపించినటువంటి లోకేష్ గారు మేము అధికారులు రాక జీవో నంబర్ వన్ నాట్ సెవెన్ రద్దు చేసి పూర్తి స్థాయిలో వంద శాతం కన్నర్ కోటాలో మేము అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభిస్తాము వైద్య విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పిన నారా లోకేష్ గారు పూర్తిగా పది మెడికల్ కళాశాలని ప్రైవేట్ వాళ్ళకి అప్పు చే ఏ విధంగా మీరు తల్లిదండ్రులు విద్యార్థుల పక్షాన్ని ఉన్నారని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండిస్తూ చూడుగా ప్రయత్నిస్తూ ఉన్నాం అలాగే గతంలో ప్రైవేట్ పీజీ విద్యార్థుల మనం జీవనం డెబ్బై ఏడు రద్దు చేస్తామని చెప్పేసి యువగా పాదయాత్రలో హామీ ఇచ్చారు అలాగే పెండింగ్లో ఉన్న ఫీజు కాలజీ విడుదల చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది అలాగే ఎవరైతే ప్రభుత్వ హాస్టల్లో చదువుకున్న విద్యార్థులకి పూర్తి స్థాయిలో మోదీ వసతులు కల్పించి శాశ్వత భవనాలు కాటాయిస్తాం అలాగే వారికి ఉన్నటువంటి యాభై మూడు రూపాయలు మేము సరిపోవడం లేదు మేము పెంచడం చెప్పేసి అనేక సార్లు మనకి హామీ ఇవ్వడం జరిగింది రేపు తీర అధికారులు వచ్చాక పూర్తిగా విద్యా వ్యవస్థను పక్కన పెట్టి విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వహణ చేసే విధంగా వీళ్ళు అడిగి ఉన్నారు వీళ్ళకి కావాల్సింది ఓన్లీ కేవలం ప్రైవేట్ కార్పొరేట్ దేశం నారాయణ చైతన్య భాషం లాంటి విద్యా వ్యవస్థలకి వీడు ఊర్గం చేస్తూ ఉన్నారు తప్ప పేద విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని ఈరోజు విద్యా వ్యవస్థను అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి ఆల్రెడీ స్టూడెంట్ పెడర్స్ మేము భావిస్తూ ఉన్నాం రేపు చూసుకుంటే ఎవరైతే డిగ్రీ చదివిన విద్యార్థులు పిహెచ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పడక వాళ్ళ సబ్బు కళాశాలలో ఉండి బయట ఉపాధి కోల్పోయే పరిస్థితి కనబడుతూ ఉంది ఏ కళాశాలలో చూసినా సరే విద్యార్థులకు సభ్యుడు సకాలం ఇచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ దాదాపు ఆరు వందల కోట్ల పైపాటి పెండింగ్లో ఉన్నది చెప్పేసి ఈరోజు తెలియజేస్తా తెలియజేస్తూ ఉన్నది ఈరోజు చూసిన మొన్నే ప్రైవేట్ ప్రభుత్వ కాకకుండా ప్రైవేట్ డిగ్రీ ఇంజనీరింగ్ కళాశాలలో మా పెండింగ్ ఉన్నటువంటి ఆరు వందల కోట్లు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తేనే మేము మంచిగా విద్యార్థులకి విద్యాభ్యాసం చెప్పడం అవుతుంది మేము ఆ కళాశాల ముందు నడిపించుకోవడం అవుతుందని చెప్పేసి మనం మనం ప్రకటన చేయడం జరిగింది ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే వాళ్ళు మన రాబోయే ఇరవై తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ బంధు కూడా ప్రకటించడం జరిగింది ఇవన్నీ చూస్తూ ఉంటే విద్యాశాఖ మంత్రి గారు ఎక్కడ కూడా విద్యా వ్యవస్థను బలోపేతం చేసే విధంగా మనకు కనిపించేటట్లేదు లేదు కాబట్టి ఇప్పటికైనా నారా లోకేష్ గారు స్పందించి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వందల కోట్ల పీహెచ్ స్కాలర్షిప్ విడుదల చేయాలి పీజీ విద్యార్థులు జీవనం రద్దు చేయాలి ఏదైతే మొన్న మొదటి కేబినెట్లు నిర్ణయం తీసుకున్న పదిహేను మెడికల్ కళాశాలను కూడా ప్రైవేట్ పరం చేయాలన్నటువంటి ఆలోచన ఉపసంహరించుకొని పదిహేను మెడికల్ కళాశాలని పూర్తి స్థాయిలో కట్టలు కట్టలు చేసే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి స్టూడెంట్ మేము తెలియజేస్తా ఉన్నాం ఈ అంశాలకు సంబంధించి రేపు ఏఎస్ లో గుంటూరులో వైద్య కళాశాల ప్రైవేట్ గా ఆపాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా సదస్సు నిర్వహణ జరిగింది ఆ సదస్సు అనంతరం కూడా ఈ లోపు నారా లోకేష్ గారు ఆలోచన ఉత్సాహించకపోతే భవిష్యత్తులో విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున విద్యా వ్యతిరేక విధానాల పట్ల పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం